కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
శ్రీమాత్రే నమః. గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సద్గురుకులదేవతాభ్యో నమః. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గురువులను, మీకు విద్య నేర్పిన గురు, మీ యొక్క ఉద్యోగంలో గురు, మీకు వ్యాపారంలో గురు, మీ ఇంటి గురువులు, జగద్గురువులందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి. ఈ నెల మనం చెప్పుకోబోయే ఈ యొక్క జాతక ఫలితమంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం, దాన్ని గురు పెయర్చి అంటారు. రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు. బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు. మే ఒకటవ తేదీ క్రోధినామ సంవత్సర చైత్రమాసం కృష్ణపక్షం శ్రవణ నక్షత్ర బహుళపక్ష అష్టమి మధ్యాహ్నం ఒంటి గంటకు మేషరాశి నుండి వృషభ రాశికి మారుతున్నారు బృహస్పతి. దేవగురువైనటువంటి బృహస్పతి గురు భగవానుడు మేషరాశి నుండి అసుర గురువు అయినటువంటి శుక్రుని యొక్క రాశిలోకి మారుతున్నారు వృషభంలో. ఈ సంవత్సరం కాలపురుషుని యొక్క తత్వంలో రెండవ ఇల్లు అయినటువంటి ధనస్థానంలో గురు భగవానుడు కూర్చోబోతున్నాడు. గురు భగవానుడు గోచార ప్రకారం రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండులో సంచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలని చెప్తారు. గురు చూసిన కోటి లాభం అంటారు. గురు భగవానుడు అనుగ్రహం రావాలంటే అంత ఈజీ కాదు, అది యోగమే కదా. అది వచ్చిందంటే నవగ్రహాల్లోనే శుభప్రదమైనటువంటి గురు భగవానుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మనకు కావాలి. ఐశ్వర్యం, పదవి, విద్య, వివాహం అన్ని రకాలుగా కావలసినటువంటి ఇచ్చే ఏకైక దేవుడు ఈ నవగ్రహాల్లో ఎవరైనా ఉన్నారంటే అది బృహస్పతి దేవుడే, గురు భగవానుడు. ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గురు ప్రభావంతో ఈ మూడు రాసుల వారికి కొత్త ఏడాదంతా విశేషమైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి. గురువు వృషభ రాశిలో కూర్చుని తన ఐదవ చూపుతో కన్యారాశిని చూస్తున్నారు, ఏడవ చూపుతో వృశ్చిక రాశిని చూస్తున్నారు, తొమ్మిదవ చూపుతో మకర రాశిని చూస్తున్నారు. సో ఈ మూడు రాశుల వారికి జాక్పాట్ అని చెప్పచ్చు.
ఇంకా జాక్పాట్ అనే చెప్పచ్చు. మిగిలిన రాశులు తీసుకుంటే తులారాశి వారికి ఉన్న ఎనిమిదవ ఇంటిన అర్ధాష్టమ శనిగా వెళ్తున్నారు. ధనుసు రాశికి ఆరో ఇంట్లో వెళ్తున్నారు, షష్టాష్టమంగా వెళ్తున్నారు. ఈ గురు పెయర్చి ద్వారా మేష, కర్కాటక, వృశ్చిక, మకర రాశులకి అద్భుతమైనటువంటి ఫలితం. బాగా గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ రిపీట్ చెప్తున్నాను. మే ఒకటో తారీఖు నుంచి ఒక సంవత్సర కాలం మేషరాశి మిత్రులారా, కర్కాటక రాశి మిత్రులారా, వృశ్చిక రాశి మిత్రులారా, మకర రాశి మిత్రులారా, మీరు పట్టిందల్లా బంగారమే. కానీ మీ ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేయకపోతే బంగారం వచ్చినా కూడా ఉపయోగం లేదు. అంత అద్భుతం ఈ గురు భగవానుడు అన్ని యోగాలు ఇవ్వబోతున్నాడు. సరే, ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాసుల వారికి, ద్వాదశ రాసుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం. ప్రపంచంలోనే అన్ని ప్రదేశాల్లో నివసించే ధనుసు రాశి మిత్రులారా, మీకు ఈ గురు పెయర్చి గురు స్థాన మార్పిడి ఎలా ఉండబోతుంది అని అంటే, గురు భగవానుడే రాశినాథుడుగా ఉన్న ధనుసు రాశి మిత్రులు చూసారా, వారి వారికి ఒక్కొక్క రాశి అధిపతిగా ఉంటాడు. కానీ ఇక్కడ గురు ఒక్కొక్క గ్రహం ఉంటుంది, కానీ ఇక్కడ గురు భగవానుడే మీకు రాశినాథుడు. ఎంత అద్భుతం! మీరు విలువలకు ముఖ్యత్వం కలిగిస్తారు. ఈ యొక్క గురుస్థానం ఎలా ఉంది? పంచమ పూర్వ పుణ్యస్థానం నుండి రుణ రణ రోగ స్థానానికి మారుతున్నారు. మీ కెరియర్ స్థానం ఎలా ఉంటుందండి? విరయ స్థానం నుంచి తపన స్థానానికి చేరుతున్నారు. మీ వ్యాపారాభివృద్ధి స్థానం వీరి స్థానం నుండి ధనబాకు స్థానానికి చేరుతున్నారు. గురు భగవానుడు సంక్రమంలో మీ దేహాన్ని ప్రకాశవంతం చేస్తున్నారు. ముందే ఏమంటారు, చెరుకు వర్షం కురుస్తుంది, ఆ చెరుకు నీళ్ళు చక్కెర వర్షం కురుస్తుంది, అందులో తేనె పడితే ఎలా ఉంటుంది? ధనుసు రాశి వారికి ఆల్రెడీ ఆ చక్కెర పాకం ఉంది, అందులో తేనె కురిస్తే ఎలా ఉంటుంది? అంత అద్భుతమైనటువంటి సమయం. గురు మారడం వల్ల కుటుంబంలో నెలకొన్న సమస్యలు తొలగిపోయి స్పష్టత వస్తుంది. లక్ష్యాన్ని సులభంగా సాధిస్తారు. ధన సమస్యలు తొలగిపోతాయి. మీరు మీ యొక్క సమయాన్ని ప్రజా వ్యవహారాల్లో గడుపుతారు. విదేశాల నుండి ఆశించిన శుభవార్తలు వచ్చి మిమ్మల్ని సంతోషపడుతుంది. సమాజంలో ఉన్నతాధికారులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. మీరు మీ ప్రత్యర్థులను కుట్రను కూడా భగ్నం చేస్తారు. శారీరక రుగ్మతలు, పొట్టకు సంబంధించి, చర్మానికి సంబంధించి చిన్న చిన్న రుగ్మతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. స్కిన్ రిలేటెడ్గా కూడా కాస్త ఇబ్బందులు ఉన్నాయి, జాగ్రత్త. న్యాయపరమైనటువంటి సమస్యలు పెద్దగా రాకున్నా మీ యొక్క డాక్యుమెంట్స్ అంతా కూడా చేతిలో పెట్టుకొని ఉండండి. వాహనం నడిపేటప్పుడు ఇంకోటో ఎవరితో మాట్లాడినా గొడవ కేసుల వరకు వెళ్లకుండా కాంప్రమైజ్గా తీసుకోండి. మీ గురించి గాసిప్స్ చేస్తున్నారని వాళ్ళని కొట్లాడకండి. మీరు వింటే మాట్లాడండి, ఎదుటి వారు చెప్పింది విని మాట్లాడకండి. దానివల్ల మనుషులు దూరం అవుతారు. మీ సూక్ష్మ జ్ఞానంతో కొత్త శక్తిని పొందండి. మీరు కుటుంబంలో కలిసి విందులు మరియు వినోదాలు లేదా పర్యాటక స్థలానికి వెళ్తుంటారు.
మీరు ఆర్థిక వ్యవస్థలో గొప్ప వృద్ధిని సాధిస్తారు. వ్యక్తిగత మరియు ఉమ్మడి వ్యాపారాలు బాగా రాణిస్తారు. వావ్, ఇది అద్భుతం. మీరు పోటీదారులను అధిగమిస్తారు. పోటీదారులు మిమ్మల్ని చూసి భయపడిపోయే ఒక సమయం ఇది. ఇల్లు బాగు చేయడం లాంటివి చేయండి. షేర్ మార్కెట్ మరియు స్పెక్యులేషన్ రంగంలో అధిక రాబడి. లాంగ్ టర్మ్లో, షార్ట్ టర్మ్ ఇంట్రాడే ఫ్యూచర్స్లో వెళ్ళి ఉన్నది కాస్త పోగొట్టుకోకండి. అనవసరపు ప్రయాణాలకి దూరంగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు మీ యొక్క విలువైన వస్తువులు జాగ్రత్త. అలాగే మీరు ఉద్యోగం చేసేటప్పుడు ఉన్నతాధికారులను సంప్రదించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగులపై పై అధికారులు ఆగ్రహానికి గురయ్యే అవకాశాలు సంవత్సర ద్వితీయంలో ఉంది. కాస్త సాఫీగా ఉండండి. సహోద్యోగుల సహకారంతో అన్ని అడ్డంకులు తొలగిస్తారు. కొందరికి ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది. వ్యాపారులకు కొత్త వ్యాపారాల ఎక్స్పాన్షన్ ఆఫ్ your business ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు అమలు చేయడం ద్వారా కస్టమర్ల దృష్టిని ఆకర్షిస్తారు. రాజకీయ నాయకులకి కొత్త పదవులు వస్తాయి. ప్రయాణాలు లాభం కలిగిస్తాయి. మీరు అనుకున్నటువంటి యోగం మీకు వస్తుంది. శక్తివంతంగా పూర్తి చేస్తారు. అదే సమయంలో కార్యకర్తలు మిమ్మల్ని కొంత నిర్లక్ష్యం చేస్తారు కాబట్టి వారి అవసరాలను తీర్చండి. రాజకీయ నాయకులారా, వారి అవసర కార్యకర్తలు ఉంటేనే మీరు బాగుంటారు కాబట్టి వారి అవసరాలు తీర్చండి. స్త్రీ పురుషులు ఇరువురు కూడా గురు సంచారంతో అదనపు ఆదాయాన్ని పొందుతారు. విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేయడంలో ఆనందిస్తారు. భార్యాభర్తలు ఒకరికొకరి ప్రేమానురాగాలను పెంచుకుంటారు. కుటుంబంలో శుభకార్యం చేసే అవకాశాలు ఉంటుంది. విద్యార్థులకు పై చదువుల కోసం వెళ్ళి మీరు అనుకున్న యూనివర్సిటీలో అద్భుతమైనటువంటి పొందుతారు. గురువారం నాడు మీ పరిహారం ఏంటి? గురువారం నాడు దక్షిణామూర్తికి మాల వేయండి, శనగల మాల వేయండి. ఓం సద్గురవే నమః అనే యొక్క మంత్రాన్ని పారాయణం చేయండి. ఈ వ్యక్తిగత జాతకానికి కింద ఉన్న నంబర్కి వాట్సాప్ మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. ఓన్లీ వాట్సాప్, కాల్ చేయకూడదు. మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారిని కూడా సంప్రదించవచ్చు. ఇంకను సకల దోషాలు తొలగడానికి సద్గురవే నమః అని ప్రార్థన చేయండి. నోరు అదుపులో పెట్టుకోండి. విజయోస్తు.